అండి, సింపుల్గా చేసుకునే క్యాబేజీ టమాటా కూర ఎలా చేయాలో చూద్దాము. ఇది గ్రేవీలా ఉండి చక్కగా రోటీస్లోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా వెడల్పాటి గిన్నె పెట్టుకుని నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకుని వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ సన్నగా తరిగింది 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం బాగా వేగనివ్వాలి. దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకుంటే మంచి వాసన వస్తుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత కూరకి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని దీంట్లోకి క్యాబేజీని సన్నగా తరుక్కోవాలి. ఆ సన్నగా తరిగిన క్యాబేజీని శుభ్రంగా కడిగేసుకుని మొత్తం క్యాబేజీ ఇందులో వేసేసుకుని మీడియం హీట్ మీద కలుపుకుంటూ క్యాబేజీ అంతా ఉడికిపోయేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకుని తీసి అలా మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవడానికి దాదాపుగా 20 నిమిషాల వరకు టైం పడుతుంది మీడియం హీట్లో పెట్టుకుంటే. చూడండి, ఇలా కలుపుతూ అడుగంటకుండా చక్కగా క్యాబేజీ అంతా ఉడికిపోయే వరకు వేయించుకోవాలి. లేదంటే క్యాబేజీని ముందుగా ఉప్పు పసుపు వేసి ఉడికించైనా పెట్టుకోవాలి. ఉడికించి పెట్టుకున్న దాన్ని గట్టిగా పిండేసుకుని ఇలా కూరలో వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఇలా ఆయిల్లో మగ్గించుకుంటే కూడా బాగుంటుంది కూర. మనకి క్యాబేజీ వాసన అంటూ రాదు. చూడండి, ఇప్పుడు మొత్తం క్యాబేజీ చక్కగా వేగిపోయింది కదా. దీంట్లోకి కూరకి సరిపడినంత కారం వేసేసుకుని కారం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కారం బాగా వేగేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి 2 పెద్ద టమాటాలు సన్నగా కట్ చేసుకునేవి వేసుకోవాలి. టమాటాలు సన్నగా కట్ చేసుకుంటే అంటే గుజ్జు గుజ్జులాగా కూర మనకి చక్కగా తయారవుతుంది. ఇది రోటీస్లోకి తినడానికి చాలా బాగుంటుంది. టమాటాలు కూడా వేసేసిన తర్వాత మూత పెట్టి మీడియం హీట్ మీద మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మొత్తం టమాటా అంతా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అయినా తినేయచ్చు, లేదు ఇంకొంచెం మనకి గుజ్జులాగా రావాలి అంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే చక్కగా ఉడికిపోతుంది కూర. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కలుపుకోవడానికి అది బాగుంటుంది.
అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే క్యాబేజీ టమాటా కూర. ఆఖరిగా మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. లేదంటే ధనియాలు జీలకర్ర పొడి ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. లేదంటే కొద్దిగా గరం మసాలా చాలా అంటే చాలా తక్కువ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకుంటే కూర అంతా రెడీ అయిపోతుంది. చూడండి, అస్సలు వాటర్ లేవు కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకోవచ్చు. మీకు కూర నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి. Thanks for watching.